విద్యార్థులందరూ సైలెంట్గా కామ్గా ఉంటుందమ్మా. ఎవరు దారిలోకి రావద్దు.
Okay sir.
కలిసి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. వాయి మోహనమణి అటు లేచి రావాలమ్మా.
బాబు, ఇటు చూడు.
ఎం లహరేశ్వర్, 8th class. మీ నాన్నగారు వచ్చారమ్మా.
ఏం పంటలు వేస్తున్నారు?
ఏం పని చేస్తారు?
ఎన్ని ఎకరాల భూమి ఉంది?
ఉపాధ్యాయ మిత్రులంతా కూడా.
బయాలజీ. మీరు? మీరు బయాలజీ. కెమిస్ట్రీ,
రెండు కంబైన్డ్గా ఒకటే ఉంటుంది.
కెమిస్ట్రీ ఉంటుంది.
డీల్ చేస్తాం.
ఎంతమంది పిల్లలు ఉపాధ్యాయులు ఇక్కడ?
మేడం ముందు.
Today we have gathered here to celebrate Mega Parents and Teachers Meeting, a special occasion that strengthens the bond between home and school. This day reminds us that a child grows best when parents and teachers work together. Parents are the first teachers in a child's life, and teachers continue that journey by guiding, shaping, and inspiring us every day. When these two pillars support a child, success becomes natural and confidence grows stronger. Today
Okay sir.
Biology అట్లా.
Okay sir.
ఈరోజు గ్రామంలో ఉన్న ప్రభుత్వ బడికి మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ కార్యక్రమానికి రావటం చాలా సంతోషంగా ఉంది. బాపట్ల నుంచి పొద్దున బయలుదేరి ఇక్కడికి వస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మూడు రకాల భౌగోళిక భాగాల్ని నేను దాటి రావాల్సి వచ్చింది. కోస్తా అంటే బీచ్ల నుంచి, తర్వాత వరి పంటల నుంచి, తర్వాత ఇటువంటి మెట్ట ప్రాంతంకి రావటం చాలా సంతోషంగా ఉంది. టూరిజం, ఇట్లా మనము అటువైపు ఉండిపోవడం వల్ల ఇప్పుడు ఎక్కువ ఈ ప్రాంతంలో పర్యటన చేస్తూ ఉన్నాను. ఆ నేపథ్యంలో ఈరోజు బల్లికురవలో ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల ప్రత్యేక అధికారి గారు, తహసీల్దార్ గారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, హెడ్ మాస్టర్ గారు, స్కూల్ మేనేజ్మెంట్ సభ్యులు, పాత్రికేయులు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అనిపించేది అప్పుడు కూడా స్కూల్లో ఉండడం నాకు చాలా ఇష్టం. తరగతిలో చదువుతున్న వాళ్ళు 10thలో మ్యాథ్స్ కష్టం అన్నారు అనుకో, మీకు తెలీదు, మీరు వాళ్ళ మాటలో మీరు పడి మీరు కూడా కష్టం ఉండొచ్చు అనుకుంటారు. నేను చదివేటప్పుడు నాకు బయాలజీ ఇష్టమవుతుందని నాకు ఎప్పుడూ అనుకోలేదు. నేను ఒక ఇంజనీర్ అవ్వాలనుకున్నాను. ఎందుకంటే నా అన్న ఇంజనీర్, నా అన్న మ్యాథమెటిక్స్ 100కి 100, 100 out of 100. అమ్మ నాన్న నా అన్న పైన చాలా ప్రశంసలు చెప్పడము, ఆయన్ని ఇష్టపడడం చూసి అన్నకినా నేను ఎక్కువ బాగా చదువుకొని ఇంకా పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ అంటే ఐఐటిలో, ఎన్ఐటిలో వెళ్దామని దాన్ని చదవడం మొదలుపెట్టాను. తర్వాత నేను డాక్టర్ అయ్యాను. 53rd rank తీసుకొని నా మెడికల్ సీట్ నేను తీసుకోవడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే పిల్లలు మరియు తల్లిదండ్రులు మీలో ఏ సబ్జెక్ట్ పైన ఇంట్రెస్ట్ ఉంది అనేది మీరు చదువుతూ చదువుతూ దాని గురించి తెలుసుకోవాలి. అదే తల్లిదండ్రుల ఒక బాధ్యత, ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్పడంతో పాటు వాళ్ళలో ఎక్కడ టాలెంట్ ఉంది దాన్ని మనము ముందుకు తీసుకెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. మెగా పీటీఎంలో మిమ్మల్ని అందరినీ పిలిచిన ఉద్దేశం ఏంటంటే, ఒక బడికి పిల్లల్ని పంపించిన తర్వాత టీచర్స్ చూసుకోవాలి. అవును, ఖచ్చితంగా వాళ్ళు చూసుకోవాలి, కానీ తల్లిదండ్రులు కూడా ఇప్పుడిప్పుడు చాలా బిజీ అయిపోతూ ఉన్నారు. ఈరోజు మగవాళ్ళు కూడా వచ్చారు, ఆడవాళ్ళు కూడా వచ్చారు. అయితే తల్లిదండ్రులు పిల్లలు ఎలా సమయాన్ని గడుపుతున్నారు అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఫోన్ ఉంది, ఇంటర్నెట్ ఉంది, ఎక్కువ మందితో వాళ్ళు ఇంటరాక్షన్ అవుతూ ఉన్నారు. సో ఎలాంటి వాళ్ళతో ఇంటరాక్షన్ అవుతున్నారు, ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, వాళ్ళని మనం చూడాల్సిన అవసరం చాలా ఉంది. శిల్పి రాయి నుంచి ఒక మంచి బొమ్మని తయారు చేస్తారు. సో ఇది టీచర్ ఒక్కళ్ళు చేయలేరు, అలాగే తల్లిదండ్రులు మాత్రమే చేయలేరు, ఇద్దరు కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క మంచి ఆలోచన ప్రభుత్వానికి రావడంతో ఈ మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ అని పెట్టారు. అందులో నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. జిల్లాలో అందరూ కూడా ఒక్కొక్క చోట వెళ్ళినారు. మంత్రి గారు కూడా ఇప్పుడు మంత్రి గారి కార్యక్రమం కంప్లీట్ చేసి వస్తున్నారు, ఆయన సొంత మంగళూరులో అటెండ్ అవుతున్నారు. నాణ్యమైన సమయాన్ని పిల్లలు తమ తల్లిదండ్రులతో మేము స్పెండ్ చేయాలి.
ఇక్కడ రావాలంటే
4:30 5 అట్టయింది సార్. ఫస్ట్ బస్ ఏమో ఫుల్ అయింది సార్. తగిమల్లో ఏమో
బస్సులో చాలామంది ఉంటున్నారా? ఫ్రీగా ఉంటుందా లేదా చాలామంది ఇరుగ్గిరుగ్గా ఉంటుందా?
సెకండ్ బస్ అయితే ఫ్రీగానే ఉంటుంది సార్.
సో మీరు సెకండ్ బస్కి వస్తావా? ఇక్కడ ఎవరు నీకు ఫేవరెట్ టీచరు?
Biology sir.
ఏం పేరు బయాలజీ మాస్టర్ది?
నాగేశ్వరరావు.
ఇప్పుడు
అట్ట ఉంటారు సార్. గర్ల్స్ వచ్చేసి 25 అట్టా సార్.
మీ స్కూల్లో ఏం కొరతలు ఉన్నాయి అంటే ఏమైనా చేస్తే బాగుంటుంది అని? మీ స్కూల్లో అన్ని సవలత్తు బాగానే ఉన్నాయా?
అన్నీ సరిగ్గానే ఉన్నాయి సార్.
ఇంటర్ స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ? Inter college
అద్దంకి ఉంది sir.
బల్లికురవ head quarter ఒక junior college sir. Maximum private colleges, schools ఈ మండలంలో తక్కువ సార్. కొంచెం హెడ్ క్వార్టర్ దగ్గరలో గర్ల్స్ స్టూడెంట్స్ డ్రాప్ అవుట్స్ ఎక్కువ ఉంటుంది.
కొద్ది కొద్దిగా పోలీస్ పోలీస్ అయినప్పుడు, నువ్వు డాక్టర్ అయినప్పుడు వచ్చి నాకు తెలియజేస్తావా? నేను ఎక్కడ ఉంటాను? నువ్వు పెద్దవాడు అయ్యాక నేను బాపట్లలో ఉండాలనుకుంటున్నావా? నేను ఎక్కడున్నా సరే నన్ను వచ్చి ఆ రోజు మీతో భోజనం చేశాము, నేను డాక్టర్ అవుతున్నాను, ఈరోజు డాక్టర్ అయ్యానని చెప్తావా? నువ్వు వంశీ పోలీస్ అయినప్పుడు వచ్చి నన్ను కలిసి మీరు అనుకున్నట్టు అయితే ఆ రోజు మీకు మంచి గిఫ్ట్ ఇస్తాను, మీకు మీ తల్లిదండ్రులు ఇద్దరికి సన్మానం చేస్తాను.
చెప్తా సార్.
ఓకేనా? నీకు గిఫ్ట్, తల్లిదండ్రులకి సన్మానం. ఓకే,
తమరు మేబీ స్పెషల్ సిఎస్ కానీ సిఎస్గా సెక్రటేరియట్లో ఉండొచ్చు సార్.
చూద్దాం అప్పుడు. <laughs> ఓకే, నెమ్మదిగా తినండి, నేను వెళ్ళొస్తాను. Okay, bye. ఏం పేరు?
ఆకాష్.
Akash. Okay, bye. Akash, Vamsi, Joseph,
Jose Daniel Veeranjaneya.
Veeranjaneyulu, Sai. Okay, bye, take care.